అగ్రిగోల్డ్ భూముల్లో అవకతవకలు జరిగాయని ACB నిర్ధారించింది. CID అటాచ్మెంట్లో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులకు సర్వే నెంబర్ మార్చేసి అక్రమాలు చేసినట్లు ACB అదనపు ఎస్పీ సౌమ్యలత వెల్లడించారు. 88 సర్వేలో స్థలం కొని 87 సర్వేలో ఉందని మార్పులు చేసినట్లు తెలిపారు. అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని నిర్ధారించాకే జోగి రాజీవ్, సర్వేయర్ రమేష్ను అరెస్టు చేశామన్నారు. అక్రమాలకు ప్రభుత్వ అధికారులు వత్తాసు పలికారని వారిపైనా చర్యలు తీసుకుంటామన్నారు. మాజీ మంత్రి జోగి రమేష్ పాత్ర నిర్ధారణైతే ఆయనపైన కేసు నమోదు చేస్తామని సౌమ్యలత తెలిపారు.
ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ముందు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసాము. ఎంక్వైరీ కండక్ట్ చేసిన దాంట్లో ప్రైమా ఫేసీ ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత మేము కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేసి ఈరోజు జోగి రాజీవ్ గారిని, అలాగే అంబాపురం సంబంధించి విజయవాడ రూరల్ మండల సర్వేయర్ అయిన రమేష్ని ఇద్దరిని ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ భూముల్లో మొదట వీళ్ళు కొనుక్కున్నదేమో అంబాపురం విలేజ్కి సంబంధించి ఆర్ఎస్ సర్వే నంబర్లో టోటల్గా 2160 గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన 87లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో 87లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి. ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము ఇనీషియల్గా ఎంక్వైరీ మేము స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఇందులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్లో మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్చువల్గా సిఐడిలో నాకు తెలిసి పీసీ యాక్ట్లో వాళ్ళు కట్టలేదు. సో ఫర్దర్గా ఇందులో ఏంటంటే వాళ్ళ కేసు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకొని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు వాళ్ళ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మేము క్లబ్ చేసుకోవడం జరుగుతుంది. లేదా ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో దాన్ని బట్టి చేస్తాం. ఈ ల్యాండ్స్ అన్నీ కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే మేము కేసు రిజిస్టర్ చేసామో అదంతా కూడా సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి. సిఐడిలో అగ్రిగోల్డ్ కేసు జరుగుతుంది కాబట్టి అటాచ్మెంట్లో ఉన్నాయి. సో ఇనీషియల్గా వాళ్ళు ఆ ల్యాండ్ అటాచ్మెంట్లో ఉంది కాబట్టి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. పీసీ యాక్ట్ అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ ఇందులో ఉన్నారు, అలాగే ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారు. ల్యాండ్ గ్రాబింగ్లో కూడా ఇందులో మేము చేయడం జరిగింది. సో వాళ్ళ కేసు ఏంటి, వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని ఫర్దర్గా ఇందులో ఎలా ప్రొసీడ్ అవ్వాలో చూసి చేస్తాం. ఇనీషియల్గా మా ఎఫ్ఐఆర్లో అయితే 5 పేర్లే ఉన్నాయి. మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ బట్టి ఎవరెవరు ఇంక్లూడ్ అవుతారో అందరినీ ఇంక్లూడ్ చేస్తాం.
గ్రామ సర్వేని కూడా పిలిపించారన్నారు. అవునా? అరెస్ట్ చేస్తారా?
అంటే యాక్చువల్గా ఫర్ ఇన్వెస్టిగేషన్ పర్పస్ పిలిపించాము. ఎవరైతే కేసులో అక్యూజ్డ్గా సైట్ అవుతారో అందరినీ ఫర్దర్గా యాజ్ పర్ ప్రొసీజర్ అరెస్ట్ చేస్తాం.
జోగి రమేష్ గారి పేరు కూడా ఉంటుందా దాంట్లో? అంటే ఫర్దర్ బట్టి ఉంటుంది.
అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆయన పాత్ర ఉంది అంటే ఉంటుంది, ఆయన పాత్ర లేకపోతే ఆయన్ని ఇంక్లూడ్ చేయం.
అది కాదు మేడం,
యాక్చువల్గా ఇందులో అవ్వ వెంకట శేషనారాయణ గారు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
ఈ జనవరి నెలలోనే ఇప్పుడు ఇచ్చారు.
ఇచ్చిన దాని మీద వాళ్ళు ఇనీషియల్గా ఒక అంటే ఎంఆర్ఓ గారికి వాళ్ళు ఇందులో ఏంటి జరిగింది, అసలు సర్వే ఎలా రెక్టిఫికేషన్ జరిగింది అని వాళ్ళు అడిగారు. దాని మీద ఎంఆర్ఓ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మాకు ఇందులో ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి ACB డీల్ చేసి ఎంక్వైరీ చేసి డీల్ చేస్తే ఫర్దర్గా ఉంటుంది
విఆర్ఓ శ్రీనివాస్ ఇచ్చిన ఆ నివేదిక ఏదైతే ఆధారంగానే ఎంఆర్ఓ గారు స్టేషన్ సబ్మిట్ చేశారు.
సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ మీద డీజీ గారు మాకు ఫర్దర్గా ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద ప్రొసీడ్ అవ్వమని మాకు పంపించడం జరిగింది. అంటే 81, 87 అవ్వ శేషనారాయణది అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నది. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే అటాచ్మెంట్లో ఉన్నాయో అవి అటాచ్మెంట్లోనే ఉన్నాయి. అది ఇదే కొనుగోలు అంటే ఇదే రెక్టిఫికేషన్ జరగలేదు, దాన్ని కొనుగోలు ఫర్దర్గా కొనుగోలు జరగలేదు. 88లో ఉన్నది అది సెపరేట్ ల్యాండ్. అయితే వీళ్ళు చేసింది ఏంటంటే 88లో ఉన్న ల్యాండ్ అంటే అది వేరే ల్యాండ్, ప్రైవేట్ పర్సన్స్ తాలూకు ల్యాండ్, అది కొనుక్కొని దాన్ని 87గా రెక్టిఫికేషన్ చేసుకున్నారు. ఒక డాక్యుమెంట్ 88 కొనుక్కొని దాన్ని ఒక డాక్యుమెంట్ 88 కొనుక్కున్నట్టు రాసుకొని ఆ 88లో ఉన్న ల్యాండ్ అసలు 88లో లేదు 87లో ఉంది అని అప్పుడు ఆ రిపోర్ట్ని వీళ్ళు రెక్టిఫికేషన్కి పెట్టుకొని సర్వేకి పెట్టుకొని సర్వే చేసి 87లో ఉందని ప్రూవ్ చేసుకొని దాన్ని రెక్టిఫికేషన్కి పెట్టుకున్నారు సబ్ రిజిస్ట్రార్ దగ్గర. సర్వే రిపోర్ట్ మారదు కదా అంటే ఇప్పుడు ఇందులో పబ్లిక్ సర్వెంట్స్ కూడా ఎందుకు వచ్చారు అంటే ఇదంతా కలిపి చేశారనే ఉద్దేశంలోనే కదా మేము పీసీ యాక్ట్ తీసుకొచ్చి మేము ఫర్దర్గా ముందుకెళ్తున్నది.